నమస్కారమండి నేను కాకరకాయ తాలింపు తయారీ విధానం చెప్తానండి ఒక కాలి కేజీ కాకరకాయలు తీసుకున్నానండి దానికి తిరాబాతికి ఆయులు ఉద్దుపప్పు ఆవాలు కరివేపాకు తగినంత ఉప్పు పసుపు అండి చిట్కడు దించేటప్పుడు పచ్చాపచ్చగా ఎంచుకొని తెల్లగడ్డ పప్పుల పొడి అండి ఇది శని గింజలు మిరపకాయలు వేయించుకొని పొడి కొట్టుకున్నాను ఇప్పుడు ఒక స్పూన్ వేస్తానండి చూడండి కాక పోసుకున్నాను కూడా ఇది నీళ్ళలో వేసుకున్నామండి కడుక్కొని వేద్దాము చూడండి కడిగి పెట్టుకున్నాను ఇప్పుడు పెను పెట్టుకునేద్దాము చూడండి స్టవ్ వెలిగించి పెను పెట్టుకున్నాను

మేము అది కలిపెట్టి రెండు నిమిషాలు వదిలేద్దాం చూడండి సన్న మంట పెట్టి మేము మాదిరిగా మెల్లగా చేసుకోవాలండి మరి పెద్ద మంట పెడితే ఒకటి ఎగుతుంది ఒకటి ఎగుదు ఇప్పుడు దీంట్లో చాలు వేసుకుని వద్దాము అంటే ఒక రెండు నిమిషాలు వదిలేద్దామండి ఏగుతా ఉంటుంది మధ్యలో మధ్యలో తలగట్ట ఉండాలి చూడండి కొంచెం ఇంకొక రెండు నిమిషాలు ఉంటాయి అయిపోతుంది చూడండి అయిపోయింది ఉంటే అండి ఈజీ ఇప్పుడు తెల్లగడ్డ పప్పుల పొడి వేసుకోండి అసలు చేయదన్న మాట ఉండదండి అంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి వేడి వేడి అన్నంలోకి కానీ పప్పుకి కానీ ఏది ఏంట్లోకైనా సరే నంచుకునేదానికి చాలా బాగుంటుంది అసలు చేదన్న మాట ఉండదండి నేను తాత తీలా ఏమి తీలా అట్నే కోసినాను ఒక్కరా కూడా చేదు ఉండదండి ఒకసారి ట్రై చేయండి